సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలిమెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు, జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. లక్ష్యం ముద్దాడే వరకు నువ్వు ఆపకు సోదర నీ పరుగు ఎదురు.
పేట గ్రామం. ఇక్కడ మేము గత ఐదారు సంవత్సరాల నుంచి సంక్రాంతి ప్రీమియర్ లీగ్ అని సంక్రాంతి పండుగ వేదికగా మేము ఈ క్రికెట్ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. క్రికెట్తో పాటు మిగతా పోటీలు కూడా జర నిర్వహించడం జరుగుతుంది. మా గ్రామ పెద్దల అనేక మంది అన్ని పార్టీల రాజకీయ నాయకులతోటి వివిధ రంగాల్లో నిలబడినటువంటి స్థిరపడినటువంటి రాజకీయ ఉద్యోగుల నుంచి అనేక మంది నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకొని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా చిన్నప్పటి నుండి ఇక్కడ చదువుకొని వివిధ రంగాల్లో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అనేక రంగాల్లో స్థిరపడినటువంటి మా మిత్రులు కానీ, యువకులు కానీ, చదువు పరంగా వెళ్ళినటువంటి వాళ్ళు కానీ ఈ అనేక నగరాల్లో నివసిస్తూ మరి అంతకపేట గ్రామానికి వివిధ సందర్భాల్లో పండుగలకు వచ్చినా కూడా అప్పుడు మేమంతా కూడా ఏకదాటిపై ఒక దగ్గర కలవడం అనేటువంటిది జరగడం లేదు. ఒక వేదిక చూసుకొని, సంక్రాంతి పండుగ వేదిక చూసుకొని మేమంతా కూడా ఈ పోటీల్లో ఇక్కడ ఒక ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది, అయితే అందరూ కలుస్తారు అనే ఉద్దేశంతో మేము ఈ ప్రీమియర్ లీగ్ని ప్రారంభించడం జరిగింది. ఇది కేవలం ఆటలకే సంబంధించింది కాకుండా ఊర్లో ఉన్నటువంటి యువకులంతా కూడా ఒకే మాట మీద ఉన్నాం, లేదా యువకులకి, సీనియర్స్కి, జూనియర్స్కి అందరికి కూడా ఒక మిత్రత్వం ఏర్పడాలి, అందరూ కూడా కలుసుకోవాలి అనే మెయిన్ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో మేము గత ఇరవై రోజుల నుంచి కూడా ఈ గ్రౌండ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మరి అనే ఈ ఆర్గనైజర్స్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పది టీములు మనకి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది మా ఊర్లో. ఇంకా మిగతా వాళ్ళు చాలా చాలా ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా రాలేకపోవడం జరిగింది. మరి అంతేకాకుండా మా గ్రామంలో ఉన్నటువంటి అనేకమైన పెద్దలు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మొదటి బహుమతి ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతి పదిహేను వేలు మరియు అనేక మంది షీల్డ్లు కూడా స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఇది చాలా స్ఫూర్తిదాయకంగా మా విద్యార్థులకు, జూనియర్స్కి ఉంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రౌండ్కి మాకు అంతం నారాయణ రెడ్డి గారు మరియు విజయ్ గారు మాకు ఇవ్వడం జరిగింది. అడిగిన వెంటనే వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇలా ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇలా చేయబట్టి?
మేము గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ సంక్రాంతి ప్రీమియర్ లీగ్ని కొనసాగిస్తూ వస్తున్నాం.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని అంతకపేట యువతగా మేము సీనియర్స్గా మా ఊరి క్రీడాకారులను యంగ్ జనరేషన్ ప్రోత్సహించడానికి మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి మా పెద్దలందరికీ కృతజ్ఞతలు. అలాగే మా యువత అన్ని రంగాల్లో రాణించాలని కోరుకుంటూ
సంవత్సరాలుగా మనం సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ అంత కల్పితంతో అంత అంతకపేట ప్రీమియర్ లీగ్ అని ఒక టోర్నమెంట్ స్టార్ట్ చేసాం.
జనగణమనలో కనబడతలేదు.
పిల్లలు భావితరాలు ఎదగాలని క్రీడాకారులకు ముందుండి మేము నడిపిస్తున్నాం. ఇది మాకు ఎప్పటికీ మాకు ప్రస్తుతానికి మాకు ప్రెసెంట్గా ఒక గ్రౌండ్ అనేది లేదు. ఆ గ్రౌండ్ కోసం దయచేసి ఇది మినిస్టర్ దాకా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
మనం ప్రతి సంవత్సరం సంక్రాంతి ప్రీమియర్ లీగ్ జరుపుకుంటున్నాము. మన ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్దలు, సీనియర్స్ అయినప్పటికీ కూడా మన మీద ప్రత్యేక శ్రద్ధతోటి ఇటువంటి గేమ్స్ నిర్వహిస్తున్నారు. ఓన్లీ క్రికెటే కాకుండా మిగతా గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆర్గనైజర్స్ సీనియర్స్గా సపోర్ట్ చేస్తే మేము కూడా ముందుకెళ్తాము వాళ్ళ దారిలో. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అందరూ చెడు వ్యసనాలకు, తాగడం కానీ ఇటువంటి చెడు ఉద్దేశాలకు వెళ్తున్నారు అందరూ. ఇటువంటి వారు మంచి ఉద్దేశంతో చదువుకొని ఇటువంటి క్రీడలు, ఈ క్రీడలకు సంబంధించిన సర్టిఫికేట్స్ నెక్స్ట్ ఉద్యోగంలో కూడా ఉపయోగపడతాయి. కావున ఇటువంటి గేమ్స్ కానీ ఏవైనా కూడా పార్టిసిపేట్ చేసి జిల్లా స్థాయిలో ఇంకా రాష్ట్ర స్థాయిలో, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాల్సిందిగా ముఖ్య విజ్ఞప్తి. అట్లా అంటే అలాగనే ఈ తరం స్టూడెంట్స్ కూడా చెడు వ్యసనాలకు బానిస బానిస కాకుండా గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి. ఏ, ఆడినా ఆడరాకపోయినా కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. అటువంటి మాకు చాలా సంవత్సరాల నుండి గ్రౌండ్ తోటి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఆర్గనైజర్స్ పాపం వాళ్ళ సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టుకొని మాకు గ్రౌండ్ అందించడం జరుగుతుంది. కానీ మాకు కావాల్సిన గ్రామ పెద్దలు కూడా కొంచెం సహకారం చేసి గ్రౌండ్ అందించవలసిగా ప్రత్యేక ప్రత్యేకంగా కోరుచున్నాము. Thank you.
ఇట్లా క్రికెట్ ఆడడం చాలా బాగుంది. అంటే ఇంత ముందుకు గ్రౌండ్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. కాకపోతే ఆర్గనైజేషన్ చాలా ఇబ్బంది పడి మంచి గ్రౌండ్ పోయినసారి కంటే ఇప్పుడు బాగా ఇంప్రూవ్ చేసి మంచిగా ఏ లొల్లి లేకుండా మంచిగా సక్సెస్ఫుల్ చేసి బాగా ఆడ అందరు కలిసి ఆడుకోవడం జరుగుతుంది. ఈ ఇంత ఇట్లా ఆడుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. కానీ ఇది ఎప్పటికీ చిన్నపిల్లల దాకా సుతం ఎప్పటికీ కొనసాగాలని కోరుకుంటున్నా. ఆర్గనైజేషన్ అయితే ఇక ఎప్పటికీ ఇట్లనే ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.
సహకారంతో మేము ఈరోజు సంక్రాంతి ప్రీమియర్ లీగ్ అంతకపేటలో వారు సీనియర్ సహకారంతో వాళ్ళు నిర్వహించడంతో మేము ఎక్కడో హాస్టల్లో చదువుకుంటూ ఉన్న వాళ్ళం. ఇక్కడ అంతకపేట, మాది అంతకపేట గ్రామం. అంతకపేట గ్రామానికి వచ్చి మిత్రులందరం కలిసి ఆడుతున్నాం. గెలుపు ఓటములు అనేది సహజం కాబట్టి గెలిచినామా ఓడినామా అనేది కాదు, అందరితో కలిసి మెలిసి ఆడినామా అది గొప్ప. ఇంకోటి అలాగే మేము ప్రతి ఇయర్ గత ఐదు సంవత్సరాల నుండి ఆడుతున్నాము. మాకు ఎలాంటి గ్రౌండ్ అనేది లేదు కాబట్టి మా సీనియర్స్ ఏదో ఒక వాళ్ళు కింద మీద పడి ఏదో ఒక వారిని వీరిని అడిగి గ్రౌండ్ గ్రౌండ్ తయారు చేసి వాళ్ళు ఆడు మమ్మల్ని ఆడిపిస్తున్నారు. మాకు ఎవరైనా గ్రౌండ్ సహకరించగలరని.
సంక్రాంతి ప్రీమియర్ లీగ్ ఎంతో మంచిగా ఉంది. మాకు ఇక్కడ గ్రౌండ్ లేదు, గ్రౌండ్ కావాలి. అయితే పెద్దోళ్ళు అందరూ మంచిగా మేము అందరం కలిసి ఆడుకుంటూ ఎప్పటికీ ఆడాలని కోరుకుంటున్నాం.
సంక్రాంతి ప్రీమియర్ లీగ్ మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సీనియర్లు మరియు అందరు కలిసి మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. ఈ పండుగని మేము ఎల్లకాలం జరుపుకోవాలి ఇలాగే అనిపిస్తుంది. Thank you.
ముందుగా అంతకపేట గ్రామ ప్రజలకు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేడు శుభదినంగా భావించవచ్చు. నిన్ననే మా అంతకపేట గ్రామంలో అంతకపేట ప్రీమియర్ లీగు పోటీలు క్రికెట్ పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ పోటీల ప్రారంభకులుగా గౌరవ సిఐ శ్రీనివాస్ గారు మరియు ఎస్ఐ విజయభాస్కర్ గారు, మిగతా గ్రామ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, స్వచ్ఛంద సంస్థల అధిపతులు అందరూ రావడం జరిగింది. ఇది క్రీడలు అనేటి ఈ గ్రామానికి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి గతం ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి గ్రామం ఇది. ఇది క్రీడల్లో అందవేసిన క్రీడాకారులు ఉండేది. ఇవాళ పూర్వం ఆ క్రీడాకారులనే స్ఫూర్తిగా తీసుకొని వర్ధమాన క్రీడాకారులు అయినటువంటి మేము రావడం జరిగింది. మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఆడుతున్నటువంటి క్రీడాకారులు వాస్తవంగా ఎంతోమంది క్రీడాకారులు వెలుగులోకి వచ్చినటువంటి ఈ నేల, ఈ ప్రాంతం ఇవాళకు క్రీడా మైదానం లేక వెలవెలబోతున్నటువంటి తరుణంలో వాస్తవంగా ఈ నిర్వాహకులు క్రీడాకారులను ఒక తాటిపైకి తీసుకొచ్చి క్రీడా పోటీల నిర్వహణ చేపట్టడం కొంత సంతోషదాయకం. కాకపోతే మైదానం లేకపోవడం వలన కొంత అది లోటుగానే భావించవచ్చు. మరి కొంత శిఖం భూమి మరి ఉన్నటువంటి నేపథ్యంలో అట్టి భూమిని సాగులోకి తీసుకొచ్చి అది క్రీడా మైదానంగా మలుచుకున్నట్టయితే మరికొంతమంది క్రీడాకారులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
నేను వేసుకొచ్చిన చల్లిన. అగో అప్పుడు నేను పొద్దుగల
మరి నిర్వాహకులు ఈ ఆ ప్రయత్నం చేయాలి. వాళ్ళ మాటలే కాదు, చేతుల రూపంలో కూడా వాటిని ఆచరణలోకి తీసుకొచ్చినట్లయితే క్రీడాకారులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
లారీ ఖరాబ్ అయింది, మరి గంట సేపు అవుతుంది అంటే సురేష్ దగ్గర పోయి వేసుకుపోయింది. ఇక లారీ ఖరాబ్ అయింది. వీళ్ళు వచ్చేటప్పుడు లారీ ఇంకా మంచి కాలే, సెల్ మోటార్ ఇప్పారు.
మరి ఇక్కడ మల్లన్న గుట్ట మల్లన్న గుడికాడ కొంత ప్రభుత్వ భూమి ఉందని విషయం మా నోటీస్కి వచ్చింది.
సురేష్ దగ్గర సురేష్ ఇయ్య అన్నాడు బత్తలు ఆడేమన్నా తీసుకుంటే ఇస్తా అన్నాడు.
దాన్ని ఇవాళ గౌరవ మంత్రి గారు చొరవతోని స్థానిక నాయకుల ప్రమేయంతో కొంత మైదానం వెలుగులోకి తీసుకొచ్చినట్లయితే చాలా బాగుంటుంది.
నేను అందుకే ఇక ఇది సిఎంఎస్ ఆడ తీసుకున్నాను. నీకు యూరియానే కావాలంటే పోలేదా?
అక్కడ మనం క్రీడా మైదానాలు ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు.
ఇప్పుడు భువన దగ్గర ఉంటే ఇస్తాడు పైసలు నేను పోతా.
మరి దానికి తోడుగా క్రీడలు అంటేనే రాజకీయాలకు అతీతం. మరి రాజకీయాలకు అతీతంగానే క్రీడా పోటీలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులను ముందుగా అభినందిస్తూ, మరి క్రీడల్లో రాజకీయాలకు ఏమాత్రం తావు లేకుండా ఉండేలా నిర్వాహకులు చూసుకోవాలి.
అయిపోతాయి కానీ మాది ఏమైంది రేపు ముచ్చట పోయేద్దేమో
అట్లున్నప్పుడే అభివృద్ధి జరుగుతుంది, క్రీడాకారులు వెలుగులోకి వస్తారు.
అంతేనా?
మరి క్రీడలకు ఎవరైతే ప్రోత్సహిస్తారో మరి వారికే సంపూర్ణమైనటువంటి మద్దతు ఉండే విధంగా మరి ఇక్కడ యువకులు కూడా ఆలోచన చేయాలి.
పోదాం ఉన్నారు ఆల్రెడీ.
తర్వాత ఇంకొకటి, ఈ క్రీడాకారులు ఇవాళ క్రీడలు కేవలం ఆటల కోసం, ఆరోగ్యం కోసం ఆటలు అన్నట్టుగా ఆరోగ్యం కోసం ఆటలాడే ఆలోచన చేసినప్పుడే మరి సమాజం ఒక ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుందనేది ఇలా నానుడు కనుక ఆటలాడండి, ఆరోగ్యంగా ఉండండి అనేది మా యొక్క నినాదం. నా పేరు జంగపల్లి వెంకట నరసయ్య, నేను వ్యాయామ విద్యా ఉపాధ్యాయుని.
Sankranti Premier League third edition, మూడో ఎడిషన్ ఇది. గత టూ ఇయర్స్ కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా ఆర్గనైజ్ వాళ్ళు ఈ ఈ మూడో సీజన్ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. గ్రౌండ్కి సంబంధించి కానీ, ప్లేయర్లకు సంబంధించిన కనీస సౌకర్యాలు కానీ, సంక్రాంతి ప్రీమియర్ లీగ్ ప్రారంభోత్సవానికి సంబంధించి ముఖ్య అతిథులను సిఐ గారు, ఎస్ఐ గారు, టోటల్ గ్రామ ప్రజాప్రతినిధులు మరియు యువకులు, గ్రామ ప్ర పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఒక నేషనల్ నేషనల్ యాంథమ్ అనేది గత టూ ఇయర్స్ కంటే ఈ year better performance, better organize చేశారు ఆర్గనైజర్ వాళ్ళు. ప్లస్ అలాగే టోటల్ మా మా విలేజ్లో ఎక్కడెక్కడో స్థిరపడి ఈ సంక్రాంతికి మాత్రమే విలేజ్కి రావడం జరుగుతుంది. Six teams plus senior teams, six junior teams. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మెరుగైన టీమ్స్ పాల్గొనడం జరిగింది. చాలా బాగా జరిగింది. ఆర్గనైజేషన్ వాళ్ళు చాలా బాగా చేశారు.
సో, మీరిప్పుడు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే యూత్ యూత్ పిల్లలు అంటే ప్రతి రాంగ్ రూట్లో వెళ్ళకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఆర్గనైజ్ మాకు ఓన్లీ సంక్రాంతి కాకుండా హాలిడేకి సంబంధించి ప్రతి ఒక్క ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి నేను నా ఆలోచన.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది మీకు ఇక్కడ?
ఇది మూడవ సంవత్సరం.
మూడో సంవత్సరం.
మూడవ సంవత్సరం.
మూడు సంవత్సరాల నుండి ఇదే ఆర్గనైజింగ్?
ఆ same team, same organizing, same teams. ఇంకా ఈ ఈ సీజన్ మాత్రం ఒక three four teams, three teams extra వచ్చినాయి.
మీకు ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ ఉంది. ఊరు నుంచి కానీ, ప్రజాప్రతినిధుల నుంచి కానీ, స్పోర్ట్స్ మన ప్లేయర్స్ నుండి కానీ అందరూ ఒక పండుగ వాతావరణం అనేది ఇక్కడ కనబడ్డది.
సీనియర్స్, జూనియర్స్ మొత్తం విభాగాలు ఉన్నాయా? ఓన్లీ సీనియరేనా?
సీనియర్, జూనియర్స్ రెండు విభాగాలు.